People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ ఓటమి ఖాయం. ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్. డెబ్బై ఐదేళ్ల రూలు అద్వానీకేనా, ప్రధాని మోదీకి వర్తించదా? కేజ్రీవాల్ సూటి ప్రశ్న. హేమంత్ సోరెన్ కు బెయిల్ నిరాకరించిన సుప్రీంకోర్టు. ఐఐటీఎన్లకు కొలువుల్లేవు, క్యాంపస్ ప్లేస్మెంట్లలో దక్కని ఉద్యోగాలు. ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై ప్రముఖ ఎన్నికల వ్యూహకర్త ప్రశాంత్ కిశోర్ అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ జగన్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓ టీవీ ఇంటర్వ్యూ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. గత ఎన్నికల్లో భారీ ఆధిక్యంతో విజయాన్ని సొంతం చేసుకున్న జగన్కు ఈసారి ఎన్నికల్లో ఘోర పరాజయం పాలవుతుందన్నారు. ఇది తన అంచనా అని చెప్పారు. అయితే జగన్కి తనకు మధ్య గొడవ జరిగిందంటూ జరుగుతున్న ప్రచారంలో ఏమాత్రం వాస్తవం లేదన్నారు. జగన్ తనకు స్నేహితుడని, ఇద్దరి మధ్య ఎలాంటి శత్రుత్వం లేదని చెప్పారు. తొలి నుంచి ఇద్దరి మధ్య సత్సంబంధాలు ఉన్నాయన్న ప్రశాంత్ కిశోర్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ఫలితాల తర్వాత తాను ఏపీకే రాలేదని, ఎలా వివాదం ఏర్పడుతుందని ప్రశ్నించారు. బీజేపీలో మోదీ తీసుకువచ్చిన డెబ్బై ఐదేళ్ల నిబంధన అనేది కేవలం కేఎల్ అద్వానీ వంటి నేతలకేనా, మోదీకి వర్తించదా అని ఢిల్లీ సీఎం, ఆప్ అధినేత కేజ్రీవాల్ ప్రశ్నించారు. ఈ నిబంధనను తాను పాటిస్తారా లేదా అనే దానిపై మోదీ ఇప్పటి వరకు ఒక ప్రకటన కూడా చేయలేదని, దీనిపై ఆయన స్పష్టత ఇవ్వాలని ఆదివారం డిమాండ్ చేశారు. డెబ్బై ఐదేళ్ల నిబంధన మోదీకి వర్తించదంటూ తన వ్యాఖ్యలను ఖండిస్తున్న బీజేపీ నేతలు లోక్సభ ఎన్నికల్లో బీజేపీ గెలిస్తే యూపీలో సీఎం యోగిని తొలగిస్తారని తాను చేసిన వ్యాఖ్యలను ధృవీకరించాలని కేజ్రీవాల్ అన్నారు. తనను అరెస్టు చేసిన తర్వాత ఢిల్లీ, పంజాబ్లలో ఆప్ ప్రభుత్వాలను కూల్చాలని బీజేపీ కుట్రలు చేసిందని, అయితే అవి ఫలించలేదని కేజ్రీవాల్ అన్నారు. జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్కు మధ్యంతర బెయిల్ ఇచ్చేందుకు సుప్రీంకోర్టు నిరాకరించింది. భూ కుంభకోణంతో లింకులున్న మనీ లాండరింగ్ కేసులో ప్రస్తుతం హేమంత్ సోరెన్ జైలు శిక్ష అనుభవిస్తున్న విషయం తెలిసిందే. లోక్సభ ఎన్నికల్లో జార్ఖండ్ ముక్తి మోర్చా తరపున ప్రచారంలో పాల్గొనేందుకు బెయిల్ ఇవ్వాలని కోరుతూ సోరెన్ అభ్యర్థన పెట్టుకున్నారు. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తరహాలో తనకు కూడా బెయిల్ ఇవ్వాలని వేడుకున్నారు. జస్టిస్ సంజీవ్ ఖన్నా, దీపాంకర్ దత్తాలతో కూడిన ధర్మాసనం ఈ తీర్పును ఇచ్చింది. సోరెన్ తరపున సీనియర్ న్యాయవాదులు కపిల్ సిబల్, అరుణబ్ చౌదరిలు వాదించారు.
అయితే ఈ కేసులో తదుపరి విచారణ మే పదిహేడవ తేదీన ఉంటుందని కోర్టు పేర్కొంది. మధ్యంతర బెయిల్ను మంజూరు చేసేందుకు నిరాకరించింది. సీఎంగా ఉన్న సొరెన్ రికార్డులను మార్చివేసి అక్రమ రీతిలో ఖరీదైన భూములను సొంతం చేసుకున్నట్లు హేమంత్ సొరెన్పై ఈడీ కేసు నమోదైన విషయం తెలిసిందే. దేశంలో ప్రతిష్టాత్మకంగా విద్యాసంస్థలుగా భావించే ఐఐటీల్లో చదివే విద్యార్థులకు కొలువులు లభించడం కష్టమవుతుంది. గతేడాది డిసెంబర్లో ప్రారంభమైన ప్లేస్మెంట్ సీజన్ త్వరలో ముగియనుంది. అయితే ప్లేస్మెంట్ గణాంకాలను చూస్తే విద్యార్థులకు నిరాశ ఎదురవుతుంది. క్యాంపస్ ప్లేస్మెంట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారిలో చాలా మందికి ఇప్పటికీ ఉద్యోగం లభించకపోవడం ప్రస్తుత పరిస్థితులకు అద్దం పడుతుంది. సమాచార హక్కు చట్టం కింద ఐఐటి కాన్పూర్ పూర్వ విద్యార్థి ధీరజ్ సింగ్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరానికి సంబంధించిన ప్లేస్మెంట్ వివరాలను సేకరించారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse. సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.